48వ వార్డులో యుద్ధ ప్రాతిపదికన నూతన రోడ్ల నిర్మాణం, బాపూజీ నగర్లో అభివృద్ధి పనులపై కార్పొరేటర్ గంకల కవిత అప్పారావు ప్రత్యేక దృష్టి.
48వ వార్డులో యుద్ధ ప్రాతిపదికన నూతన రోడ్ల నిర్మాణం, బాపూజీ నగర్లో అభివృద్ధి పనులపై కార్పొరేటర్ గంకల కవిత అప్పారావు ప్రత్యేక దృష్టి. కొండవాలు ప్రాంతపు రూపురేఖలను గుడ్ మార్నింగ్ గంకల కార్యక్రమం ద్వారా మార్చుతున్నామని 48వ ward corporator, Bharatiya Janata Party GVMC floor leader Gankala Kavitha Apparao తెలిపారు. గుడ్ మార్నింగ్ గంకల కార్యక్రమంలో అందిన ఫిర్యాదుల మేరకు బాపూజీ నగర్ ప్రాంతంలో నూతన రహదారి నిర్మాణానికి జీవీఎంసీ కౌన్సిల్లో ప్రతిపాదించి నిధులు సమకూర్చిన అనంతరం యుద్ధ ప్రాతిపదికన రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించామని చెప్పారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ గంకల స్వయంగా పనులను పర్యవేక్షిస్తూ కార్మికులతో కలిసి నిర్మాణ పనులను పరిశీలించారు. అభివృద్ధి పనుల్లో ఎలాంటి జాప్యం లేకుండా త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. అనంతరం వార్డు పరిధిలో పర్యటించి స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఇదే సందర్భంగా వార్డులో పలు చోట్ల ప్రమాదకర స్థాయిలో కిందకు వేలాడుతున్న మెయిన్ సర్వీస్ విద్యుత్ తీగలపై గతంలో ఏపీఈపీడీసీఎల్ సీఎండీ పృథ్వీరాజ్కు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఆ ఫిర్యాదుపై స్పందించిన అధికారులు కార్పొరేటర్తో కలిసి పర్యటించి వేలాడుతున్న విద్యుత్ తీగలను తొలగించి పలు చోట్ల నూతన విద్యుత్ తీగలు, కండక్టర్లను ఏర్పాటు చేయడం ద్వారా ప్రమాద స్థాయిని తగ్గించారని చెప్పారు.